కోల్కతాలో జూనియర్ డాక్టర్పై హత్యాచార ఘటనకు నిరసనగా పటాన్చెరు ఏరియా హాస్పిటల్లో వైద్యులు, నర్సులు ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో area hospital superintendent Srinivas Reddy, R M O Praveena, డాక్టర్లు, నర్సులు పాల్గొని నిరసన తెలిపారు. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచారం కేవలం ఒక డాక్టర్పై జరిగింది కాదని, ఒక మహిళపై జరిగిందని ఆర్ఎంఓ డాక్టర్ ప్రవీణ అన్నారు. యావత్ ప్రపంచం, మహిళా సంఘాలు, ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగ సంఘాలు అందరూ మద్దతు తెలిపి నిందితులకు కఠినంగా శిక్ష పడేలా చేయాలన్నారు. మరోసారి మహిళపై కన్నెత్తి చూడాలంటే భయపడేలా చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. పెద్ద పెద్ద మెడికల్ కాలేజీల్లో మహిళలకు రక్షణ లేనప్పుడు చిన్న చిన్న హాస్పిటల్లో ఎలా ఉంటుందనే విషయంపై ప్రభుత్వాలు స్పందించి ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయాలని కోరారు. కొద్ది రోజుల క్రితం పటాన్చెరు హాస్పిటల్లో నర్సుపై ఓ వ్యక్తి దుర్భాషలాడుతూ బూతులు మాట్లాడుతూ భయభ్రాంతులకు గురి చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేశామని, ప్రస్తుతం కోర్టులో కేసు ఉందన్నారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
మొత్తంలో అందరు మహిళా సంఘాల సంఘాలు కూడా దీనికి స్పందించాలని కోరుతున్నాము. ఉద్యోగ సంఘాలు, టీచర్స్ సంఘాలు, మిగతా రెవెన్యూ సంఘాల్లో ఉన్న మహిళ అందరూ దీన్ని దీన్ని స్పందించి దీన్ని ఖండించాలని కోరుకుంటున్నాము. మాకు వాళ్ళ సపోర్ట్ కావాలి. ఏ మహిళకు సరి ఇట్లాంటి అన్యాయం ఇంకా ప్రపంచంలో ఇంకెప్పుడు ఎవరు చేసినా చాలా భయపడాలి. వాళ్ళకి కఠినాతి కఠినంగా శిక్షించి ఇంకా మహిళ అంటే వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అనే భయంకరంగా వాళ్ళ ఆలోచన ఆలోచన మార్పు రావాలి. మహిళలకు గౌరవం ఇవ్వాలి. ఇంటి నుంచి అడుగు పెడితే ఇంటికి వచ్చేంత వరకు వాళ్ళకి ఎటువంటి సంఘటన జరగవద్దు ఫ్యూచర్లో. ప్రతి మహిళకు గౌరవం ఇచ్చి ప్రతి అడుగడుగున వాళ్ళకి సేఫ్టీ మెజర్స్ ఉంటాయి. మహిళను ఏ ఏ చేసినా కఠినంగా శిక్షిస్తారనే భయం వాళ్ళ వాళ్ళకి కలగాలని ఈ ఈ ఘటనతో గవర్నమెంట్ స్పందించి వాళ్ళకి ఎవరైతే ఈ కఠినమైన కార్యక్రమానికి పా పాల్గొన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి ముందు ముందు జరిగే ఏదన్నా మహిళను ఒక మహిళను ఏదన్నా మాట అన్నా కూడా చాలా శిక్ష కఠినమైన శిక్ష జరుగుతుందని వాళ్ళకి భయం కలగాలని గవర్నమెంట్ శిక్షను కఠిన కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. మిగతా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రెవెన్యూ సంఘాలు, టీచర్ సంఘాలు అందరూ.
ఏరియా హాస్పిటల్ పటాన్చెరు నుంచి ఆర్ఎంఓని డాక్టర్ ప్రవీణ్ అని మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ అందరూ ధర్నా చేయడానికి ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఎందుకు కేటాయిస్తున్నామంటే, ఆగస్టు తొమ్మిదో తారీఖున మమైత దేబ్నాథ్ అనే పీజీ సెకండ్ ఇయర్ స్టూడెంట్ అమానుషంగా రేప్ చేయబడి మర్డర్ చేయబడింది. దాని గురించి ఈరోజు లేడీస్కి ఎక్కడైనా వర్క్ చేయాలన్నా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఆ కన్న తల్లిదండ్రులు కూడా ఎంతో శోకం మిగులుతుంది. సో ఇది ఇప్పుడు మనం ఒక మహిళగా మనం దీన్ని తీసుకోవాలి కానీ ఒక డాక్టరు డాక్టర్కి జరిగింది కాబట్టి డాక్టర్లే పోరాడాలనేది లేదు. మహిళగా అందరి బాధ్యత ఉంది సంఘంలో. కాబట్టి అందరూ ఏకమై ఇప్పుడు మనం ఏదైనా ఒక స్టెప్ తీసుకోగలిగితే ముందు ముందు కూడా మహిళలు రక్షణగా ఎక్కడ అది హాస్పిటల్ అనే కాదు, ఏ ఆఫీస్లో అయినా కూడా వాళ్ళకి సేఫ్టీగా వర్క్ చేసే ఉప ఇది సదుపాయాన్ని గవర్నమెంట్ కలిగించాలని చూస్తున్నాము. ఎట్ the same time మేము కూడా లేడీస్ కూడా వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకోగలరు, కానీ ఎంతవరకు ప్రొటెక్షన్ కూడా ఇవ్వకుండా అట్లా చేస్తే కన్నా చాలా కష్టమవుతుంది. అది ఒక గవర్నమెంట్ హాస్పిటల్, అది ఏకే ఘర్ అనే హాస్పిటల్, ఆకే ఘర్ హాస్పిటల్, మెడికల్ కాలేజ్. అంత పెద్ద హాస్పిటల్లోనే సేఫ్టీ లేదంటే ఇంకా చిన్న చిన్న వాటిల్లో ఏముంటుందని అందరూ భయపడుతున్నారు.
C B I enquiry C B I C B I enquiry ఇమీడియట్గా చేసి.
కాబట్టి చెప్పండి సార్, ఇవే enquiry ఇమ్మీడియట్గా అంటే ఇది డిలే అయ్యేసరికి అది డినైడ్ అయిపోతుంది, కానీ డిజాల్వ్ అయిపోద్ది ప్రాబ్లము. మరి గవర్నమెంట్ అక్కడ కోల్కతా గవర్నమెంట్ ఏమి డెసిషన్ తీసుకుంటుందో మాకు తెలియట్లేదు. ఇది మన నేషనల్ మొత్తం, మన భారతదేశం మొత్తం స్పందించాల్సిన టైం ఇది. కాబట్టి ఇది ఒక మహిళకి జరిగిన అన్యాయంగా భావించి అందరూ ముందుకు రావాలని అందరినీ కోరుతున్నాను.